ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక రెసిపీ చేస్తున్నాను చూడండి. నేను ఏదైనా చేసుకున్నా మీకు చెప్పాలనిపిస్తున్నది ఫ్రెండ్స్, అందుకే మీకు చెప్పి చేస్తున్నాను. కారం కొంచెం వేస్తున్నాను, ఎక్కువగా లేదు, కొద్దిగానే వేస్తున్నాను. కొంచెం పసుపు వేసాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను, నిమ్మపండు కొంచెం వేస్తున్నాను, నిమ్మపండు రసం కొంచెం. చికెన్ మంచిగా కడుక్కునేసాను, మంచి కడిగి మసాలా పెడుతున్నాను. ఇది ఒక్కొక్కటిగా ఎలా చేయాలనేది నేను చేసి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించాను, ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్స్ట్రాగా వేసాను కొంచెం, అప్పుడు కర్రీ బాగుంటుంది. ఆనియను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇది గ్రీన్ ఆనియను, ఇది మళ్ళీ వేస్తాను. కరివేపాకు వేస్తున్నాను ఫ్రెండ్స్, వేగుతుందని. పసుపు కూడా కొద్దిగా వేస్తున్నాను. చూపి చికెన్ వేసేస్తున్నాను నేను, చూడండి.
ఒక నిమిషం మూత పెడుతున్నాను, రెండు నిమిషాలు. మనకు ఆన్ చేయి ఆన్ చేయి. చికెన్లో వాటర్ వస్తుంది, ఈ వాటర్ అంతా పోవాలి. చికెన్లో వాటర్ అంతా పోతే మనకు చికెన్ బాగా కుక్ అయినట్టు. చికెన్ వాటర్ అంతా పోవాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చూడండి, ఇది జీలకర్ర, మిరియాలు, సోంపు, ఈ మూడు వస్తువులే దీన్ని పొడి చేసి పెట్టుకున్నాను. మూత వేస్తున్నాను. ఇది కలిపెడతానే చెయ్యాలా, అప్పుడే బాగా వస్తుంది. కలిపెడతా ఉండాలా, మూత వేసిన తీసి తీసి కలిపెడతా ఉండాలా. కొంచెం వాటర్ వేస్తున్నాను, మసాలా అంతా బాగా పడేటట్టు. గ్రీన్ ఆనియన్ వేసేస్తున్నాను చూడండి. గరం మసాలా పొడి, చికెన్ పొడి రెండు వేసేస్తున్నా.
ఫ్రెండ్స్. అలాగే మనకు కుక్ అవ్వాలా. చూడండి, అది ఎంతగా మనం కలిపెడతానే ఉండాలా, మాటిపోకుండా కలిపెట్టుకోవాలా. ఇలాగ కుక్ చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు అది కరకరలాడే చికెన్ కారగా బాగుంటుంది. ఎందుకంటే మిరియాల పొడి, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఆయిల్ అంతా పైకి వస్తుంది. నాకు కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు కొంచెం వేసాను. ఇలాగ మంచిగా వేపుకోవాలా, దగ్గరుండి కలిపెడతానే ఉండాలా, మాటిపోకూడదు. మాటితే టేస్ట్ పోద్ది. జాగ్రత్తగా మనం దీన్ని కుక్ చేసుకోవాలా. చూడండి, ఇలాగ కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగ చేయండి. చికెన్ చాలా రకాలుగా ఉన్నది చేసేదానికి. మనము ఒకే రుచిగా కాకుండా రకరకాలుగా చేసుకుంటే టేస్ట్ ఉంటుంది. టేస్ట్ని బట్టి మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇలాగా మీరు కూడా కుక్ చేయండి. మీకు ఎలా వస్తున్నదో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనేమేమి వేసాను చూశారు కదా మీరు. మిరియాల పొడి, జీలకర్ర, సోంపు అవి వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, ఆనియన్ వేసాను, గ్రీన్ ఆనియన్ వేసాను. అలాగా మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్క ఒక్కొక్క టైపులో చేసి టేస్ట్ చూస్తే బాగుంటుంది. కాబట్టి ఇలాగ వాటర్ లేకుండా మనం పప్పులేకైనా, అన్నానికైనా, రోటీకైనా, దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగ మీరు కూడా చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలాగ చేయండి. ఇప్పుడు మనం ఇలాగా ఎంత చూడు ఆయిల్ వదిలేస్తుంది చూసేసారా, ఆయిల్ అంతా వదిలేస్తుంది. అంటే నాకు చికెన్ కుక్ అయిపోయింది. నాకు ఉప్పు కారం అన్నీ లిమిట్గా పడ్డాయి. ఇది కరకరలాడే చికెన్. ఇది మనం ఇంకా కూడా వేపుకోవచ్చు, ఇంకా కలర్ వస్తుంది. ఇంకా వేపుతూ ఉంటే మనం కలర్ వస్తూనే ఉంటుంది. మనం జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. దగ్గరుండి మంచిగా చేసుకోవాలంటే దగ్గరుండి దీన్ని కలుపుకుంటానే ఉండాలి. ఇంకా కలర్ వస్తుంది. మనం మాటిపోకుండా సన్న మంటలో మనం కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇలాగ మీరు కూడా చేయండి. మీకు ఎలా వచ్చింది కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర ఆకేస్తున్నాను చూడండి, ఆకేసేసాను ఆకేసేసాను. కుక్ అయిపోయింది, నేను ఆఫ్ చేసేస్తున్నాను.